Welcome to Siti News. Warangal జిల్లా నర్సంపేటలోని ప్రభుత్వ ఆసుపత్రి వైద్య కళాశాలను గురువారం కలెక్టర్ సందర్శించి ఆసుపత్రి ఆవరణలో పాటు కళాశాల లెక్చరర్ హాల్, హాస్టల్ నందు పర్యటించి వైద్య విద్యార్థులతో మాట్లాడి వారికి అందుతున్న వసతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శానిటేషన్, సెక్యూరిటీ సిబ్బంది సంబంధిత అంశాలు తన దృష్టికి రావడం జరిగిందని, శానిటేషన్ గురించి నర్సంపేట మున్సిపాలిటీ అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేయనున్నట్లు, ఎన్నికల కోడ్ ముగిసిన అనంతరం ఆపరేషన్ థియేటర్ ఏర్పాటు చేసి పేషెంట్ సేవలు అందించేందుకు చర్యలు చేపడతామని అన్నారు. అధికారులు విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అన్నారు. అంతకుముందు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని డయాలసిస్ కేంద్రాన్ని సందర్శించిన కలెక్టర్ నిర్వహిస్తున్న రిజిస్టర్ను పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సదుపాయాల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు.
ప్లేస్ ఆఫ్ అంటే బ్లాక్ అయిపోతుంది.
చూడకపోతే చెప్పాలంటారు, లేకుంటే మాకు కూడా తెలియదు కదా. స్లోగా పెట్టారు. దగ్గు దగ్గు వస్తే
జ్వరము, జ్వరం కూడా ఉంది.
क्यों नहीं था खाना चाहिए ना. Good afternoon. Good afternoon. Food ఎప్పుడు వస్తుంది? మారిందా ఫుడ్? చాలా ఉందా? నిజం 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 చెప్పాలి. మీరు రీజన్ నేను ఇప్పుడు ఇక్కడ వచ్చింది. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ క్యాజువాలిటీ, ఎమర్జెన్సీ, ఇంకా ఏం ఏం షిఫ్ట్ చేయగలరో చూసుకోండి. Because మీ ఆ హాస్పిటల్కి వీళ్ళందరూ స్లోలీ మీరు షిఫ్ట్ అవుతారు, ఎక్సెప్ట్ మెటర్నిటీ అండ్ చైల్డ్. దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు? బాబు వెళ్తారు.
మేడం, మాకు ఒక వికేస్ సార్ సార్ చెప్పింది ఎక్కడెక్కడ కొన్ని.